ఈ జంతువుల్ని ఇలా ఏడిపిస్తున్నారు. వాళ్ళకు కూడా ఇలాంటి బతుకు వస్తే తెలిసిద్ది మనుషులకి అప్పుడు. Okay, okay. ఏం చేస్తున్నావురా నువ్వు? హాయ్ చెప్పు ఇప్పుడు నువ్వు. ఓకేనా? హాయ్.
పిల్లమంత అంత.
<laughs> పిల్లమంద. మీరేం చదువుకుంటున్నారో చెప్పండి.
సెకండ్. సెకండ్.
ఏం పేరు?
కౌశిక్.
నాన్న నువ్వు?
మానస.
ఆ yellow colour shirt?
Milk.
Okay. నువ్వు చెప్పు, నీ పేరు? నీ పేరు?
కౌశిక్.
కౌశిక్. నీ పేరేం పేరు? ఓకే. నీ పేరు నాన్న?
దేవాంశ్.
నువ్వు
కరుణాకర్.
ఏ క్లాసు? తిప్పండి. ఏం లేదులే. Okay, okay. Okay. ఇప్పుడు సగం అన్నం పెట్టి, అన్నం గుడ్డ అన్నం పెట్టే, చికెన్ అన్నం పెట్టానండి, అయిపోయింది. మళ్ళీ పాపం వాళ్ళు సరిపోవట్లేదు, ఇక్కడ ఏం దొరకదు కదా, అందుకని ఊరు చివరన వదిలేశారు తల్లి పిల్లల్ని వచ్చేసి. ఊరు ఎక్కడో ఉంటుంది, వాళ్ళకి ఇక్కడ ఏం దొరకదు అసలు. ఇటువైపు ఎవరు రాని కూడా రారు, ఎవరో మందు తాగేవాళ్ళు వస్తారేమో అంతే, అంత మించి ఎవరో రారు. ఇంత ఎడారిలో వదిలేశారు, కావాలనే వదిలేశారు పిల్లల్ని. అందుకనే నేను రోజు రోజు వీళ్ళకి వచ్చేసి అన్నం పెట్టాలి పిల్లలకి. అక్కడ బుడ్డిది ఉందిలే, చూపిస్తాను నేను, అక్కడికి కూడా వెళ్దాం మనం. వీళ్ళు ఒక చోట కాడ, తల్లి ఒక చోట కాడ ఉన్నారు. దా బుడ్డి. దమ్మా, దా. ఇందులో మంచి, ఇందులో పోసి నీళ్ళు వచ్చేసి. ఇక్కడ చూసారా బుడ్డిది? ఇదే ఇంకో బుడ్డిదండి. వాళ్ళ అమ్మ కూడా ఎక్కడ ఉందా? బుడ్డి భయపడుతుంది. ముందు గుడ్డ అన్నం పెట్ట తినద్దా. ఇంకో ఏమో వాళ్ళమ్మ, వాళ్ళమ్మ దా. ఇలాగ ఎడారి ప్లేస్ అండి ఇదంతా. అసలు నాకు వేరే వాళ్ళు చెప్తే వచ్చాను నేను ఇక్కడికి. చెప్పేశాక నా ప్రాణం అసలు కాగలేదు. నాకేమో నేను క్యారేజ్ తీసుకెళ్ళి అన్నమే తీసుకొచ్చేసి ఇక్కడికి. అటు నుంచి వచ్చేసి దమ్మ పిచ్చి పిల్ల. ముందు గుడ్డ అన్నం పెట్టాలే కానీ అది సరిపోలే వీళ్ళకి. తల్లి అయితే అక్కడ తినేసిందిలేండి. ఇప్పుడు దానికోసం ఈ తల్లి పిల్ల ఒక చోటకాడికి రాలేదు. ఆ వైట్ దాన్ని వీళ్ళిద్దరు ఒక చోటకాడ ఉన్నారు. తినుపుట్టమ్మా, తినిపో.
ఎంత గడగడలాడుతున్నారోనండి అసలు. మనుషులు ఎందుకు ఇలా చేస్తున్నారో తెలియట్లేదు. వాళ్ళు ఎలాగలా బతుకుతారు, ఊర్లో బతికే హక్కు కూడా చేయట్లేదు. వాళ్ళు ఉండకూడదేమో, వాళ్ళు ఒక్కళ్ళే ఉండాలి. వీళ్ళకి జంతువులకి లేదు అనుకుంటా ఊర్లో ఉండటానికి. మరి ఇంత దుర్మార్గం చేస్తున్నారు, ఏమైపోతారో తెలియదు కానీ మళ్ళీ సస్తే పుట్టరు జనాలు అయితే. ఈ జంతువుల్ని ఇలా ఏడిపిస్తున్నారు. వాళ్ళకు కూడా ఇలాంటి బతుకు వస్తే తెలిసిద్ది మనుషులకి. అప్పుడు గడగడలాడితే తింటున్నారు. ఏం దొరికిద్దా తినమ్మ, నేను నీ గురించే చదువుతున్నా. ఇదిగోండి ఇలా ఉంది మొత్తం. తినేస్తుంది ఇక్కడ బకెట్లో. తమ్మ బుడ్డి దా బుడ్డి, బుడ్డిరా. మళ్ళీ ఇంకోటి ఇవ్వు నాన్న.
ఇంకొక ఇస్తాకేమన్నా ఇదిగో ఏదో ఒకటి.
ఇంకోటి దా బుడ్డి. మీరు ఎక్కడ బాబు? దా అక్కడ దా. తిను బుడ్డి. ఎప్పుడు
ఈరోజా?
నిన్న బాగానే ఉన్నారుగా.
అదే ఇప్పుడు నేను ఎంత పిలిచినా పిల్లలు రావట్లేదని చెప్పి చూస్తున్నా.
నిన్న అన్నం కూడా పెట్టాను.
అబ్బా.
పిల్లలు కూడా ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఒకరు చనిపోయారుగా పైన, డాబా పైన. ఆ పిల్లలు తీసుకొచ్చి పెట్టగానే ఆ పిల్లలు తీయడానికి అస్సలు కుదరదు, అందులో ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయే చనిపోయింది. మేము అసలు మేము తీయటానికి కూడా కుదరదు. ఆయిల్ ట్యాంక్, ఆయిల్ ట్యాంక్ అంటున్నా, ఆ నీళ్ళ ట్యాంక్ వెనకాల అసలుకి గోడ ఏం పడిపోయి ఉంది కదా. ఇప్పుడు ఆ పిల్లలకి పెట్టరా పోయేదాన్ని
ఆ,
డబ్బా ఏమన్నా?
ఆ, కావాలి.
ఇంకో పిల్లలు ఏమైంది?
అదే రా కనిపిలే, అది చూస్తున్నా. తెల్ల తల్లి కాని పెట్టట్టు.
ఇంకొద్దా?
ఇంకో పిల్ల ఏమైంది? బుడ్డి పిల్ల.
హలో
ఆ. ఏడా పైన ఉన్న ఎవరు? తినరా, ఏం తావచ్చు, తిను.
దమ్మా.
ఆ. తినండి.
పిల్లలు నీకైతే మాట వినేలాగున్నారుగా.
ఏ మమ్మీ? ఆ, ఇల్లు కదా.
వీళ్ళు కూడా నాకైతే నీ దగ్గరికి వస్తున్నారు.
నీ అదే అదే, నీ దగ్గర రారు.
మనం ఒకటి అన్నట్టు చేస్తున్నారు వీళ్ళు కూడా.
ఆ.
ఆ ముగ్గురు పిల్లలు లెక్క. దా. అదిగో కొత్త నుంచి అటు ఇటు ఇటే రాని వెనకాల.
మమ్మీ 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 పరిగెత్తుడు చూడు.
దా, ఇటు రా, ఇటు రా, ఇటు రా. ఎక్కించు పైకి. దా, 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 ఇటు రా, ఇటు రా. అందగత్తేమే. మీరు నొక్కతే వచ్చింది.
బుడ్డిది వచ్చింది, తింటుంది పోయి.
సన్నీ వీళ్ళిద్దరు చాలు పిల్లలు లేక.
వస్తారు చూడు మమ్మీ.
ఇటు, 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 ఇటు. పట్టుకోవద్దు. ఇదిగో బ్లాక్ అమ్మ, రా, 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 రా. ఎక్కు, పైకి ఎక్కు. పైకి ఎక్కించు నాన్న. దా. దా, ఇటు రా. బ్లాక్ అమ్మని పైకి ఎక్కించు నాన్న. ఆగలే.
ఎక్కిచ్చేసాను.
ఏ పిల్లల కాడ దిగు పొట్టిదాన, నువ్వెందుకు దిగు? పెద్ద హైట్ అనుకున్నావా?
చూడు చూడు. ఆ, సరే సరే, తిను తిను. ఇది ఆపరేషన్ పిల్ల. ఇదిగో మచ్చలు ఉంది.
సన్నీ.
ఆ.
కొంచెం
ఏ? ఆడేం భయం గల బెల్ల.
ఆ, దానికి భయపడతాను. దా.
ఇది బకెట్ తీసుకోలేదు.